హాయ్ అండి అందరికీ. మూడో రోజు ప్రసాదంగా నేనైతే మోదకాలు ప్రిపేర్ చేశాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని అది బాగా మరగనివ్వాలి. తర్వాత పొడిపిండి వేసుకొని ఇలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అది బాగా చల్లార్చుకోవాలన్నమాట. తర్వాత వేరొక కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకొని బాగా కరగనివ్వాలి కొద్దిగా వాటర్ వేసి. తర్వాత అది మొత్తం కరిగిన తర్వాత అందులో యాలకుల పొడి అలాగే ఒక కప్పు ఇక ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకొని బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఈ పిండి చల్లారింది కదా, దీన్ని బాగా ఇలా ముద్దలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా అయితే ఈ పిండిని తీసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఈ కొబ్బరి తురుమునైతే ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఇలా మోదకాల షేప్లో అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ఘాట్లు ఇలా ఒక స్పూన్తో ఇలా ఘాట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. సేమ్ ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చాయండి. కానీ దీనికి టైం అనేది చాలా ఎక్కువ ప్రాసెస్ పట్టింది. తర్వాత ఇడ్లీ కుక్కర్లో ఇలా వీటిని వేసుకొని ఒక 20 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోయాయి, అంతేనండి.